యాక్టివిటీ బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి అక్కడ కంపల్సరీ మాకు వచ్చిన, ఇందాక మీరు అడిగారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందా లేదా అని అడిగారు. మాకున్న రిపోర్ట్ని బట్టి ఎక్కువ మందిని కొంచెం మొబిలైజ్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ ఏదైనా గలాటా సృష్టించడానికి రెడీ అవుతారు. ఎందుకంటే మాకు పూర్వపు అనుభవం ఉందబ్బా. గొడ్డలకైతే మొదలైంది, తర్వాత కోడికత్తి వచ్చింది, తర్వాత గులకరాయి వచ్చింది, ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది మేము కనుక చూసుకోకపోతే.
మీరు పదకొండు వందల మందిని పెట్టామంటున్నారు మేడం.
అంటే భవిష్యత్తులో ఇటువంటివి ఏమైనా ఆపుతారండి?
సో వాళ్ళు భద్రతా వైఫల్యం అంటున్నారు.
వాళ్ళు అంటారబ్బా వాళ్ళు, నేను అందుకే క్లియర్గా చెప్పాను, నేను చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులను పెట్టాము, ఎంతమంది పోలీసులు ఎక్కడెక్కడ పనిచేశారు, అదేవిధంగా ఎంతమంది పోలీసులు వీళ్ళు కొట్టి లోపలికి వచ్చారు, అన్నీ కూడా సీసీ కెమెరాస్లోని డ్రోన్స్లోని అన్నీ క్లియర్గా ఉన్నాయండి. ఒక అది మాత్రం నిజం. ఎవరైనా పోలీసులు కొట్టిన సందర్భంగానే అక్కడికి మా భద్రతా వలయంలోకి ఇంచుమించుగా ఆ చాపర్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరి దగ్గర అందరి డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి.
మేడం గారు, ఇప్పుడు వైసీపీ హయాంలో ట్రాఫిక్ అనేది హైవే రోడ్లో గంటల కొలిది విఐపీస్ వస్తే ఆపేసేవారు.
మేడం,
చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు. మీరు కూడా విమర్శించారు అప్పట్లో. సేమ్ అదే ప్రాబ్లం ఇప్పుడు రిపీట్ అవుతుంది.
చాప దగ్గరికి వచ్చిన వాళ్ళు వైసీపీ వాళ్ళు కాకుండా బయట
పవన్ కళ్యాణ్ గారు.
సార్ సారీ, ఈ విషయంలో మీకు కూడా నేను క్లారిటీ ఇవ్వాలి.
వాళ్ళు ఉన్నారు.
నిన్నే చాలా క్లియర్గా సిపి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టున్నారండి. మేము ఏదైతే అది ఇమీడియట్గా అక్కడ నిజమా కాదా ఏంటి విషయం అని చెప్పేసి మేము చాలా ట్రాన్స్పరెన్సీగా మేము దాన్ని ఎంక్వైరీ చేసుకున్నాము. అసలు యాక్చువల్గా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ నేను నేను ప్రత్యక్ష సాక్షి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వన్ సిగ్నల్ ఆపుతారండి, అంతే. వన్ సిగ్నల్ అది కూడా ఆపొద్దని చెప్పి సీఎం గారు చెప్తే వాళ్ళ భద్రతల విషయంలో వన్ సిగ్నలే, అంతే తప్పించి రెండు మూడు సిగ్నల్స్ ఆపే పరిస్థితి అయితే లేదు. కాబట్టి అక్కడ మేము వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకొని వాళ్ళ లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం. ఎక్కడా కూడా మొన్న జేఈ మెయిన్స్కి సంబంధించి ఆ ఎగ్జామ్కి వెళ్ళలేకుండా ఉండి పవన్ కళ్యాణ్ గారు ట్రాఫిక్ టూర్ వల్ల మేము మానేసామన్న వాళ్ళందరూ కూడా అవాస్తవాలండి. దయచేసి అది కూడా పోలీసుల మీద నెట్టడం మానేయండి ప్లీజ్.
మేడం మేడం గారు, మేడం గాజువాక.